హ్మ్.
ఎవరితో నేను అంతగా ఎక్కువ క్లోజ్ ఉన్నాను, ఎవరితో మాట్లాడను. మా ఓన్ అన్నతో కూడా ఉండను నేను, ఎవరితోని అంతగా క్లోజ్గా ఉన్నాను, ఎవరితో మాట్లాడా.
హ్మ్.
అయితే ఏమైందంటే ఇట్లా నా గురించి ఒక అమ్మాయి బ్యాడ్గా చెప్పిందంట. అప్పటి వరకు తెలియదు మమ్మీ వాళ్ళకి, ఫ్రెండ్గా మాట్లాడుతున్నా అనుకున్నారు.
హ్మ్.
ఇట్లా ఏమైందంటే వన్ ఇయర్లోనే తెలిసిపోయింది ఇంట్లో మ్యాటర్, ఇట్లా చేసుకుంటున్నారు ఇట్లా ఇట్లా అనేసి తెలిసిపోయింది.
హ్మ్.
తర్వాత తిట్టారు, కొట్టారు, నన్ను చాలా కొట్టారు. ఫోర్ ఇయర్స్ మంచిగా ఉన్నాం.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇది వ్యాలెన్స్ డే అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి గొడవలు పెట్టడం.
Hello guys, welcome back to Shalini Vlogs. మన ఛానల్ చూసి ఆ అమ్మాయి లైఫ్లో అయినా పర్సనల్ లైఫ్ స్టో లవ్ స్టోరీని షేర్ చేసుకోవడానికి వచ్చింది. సో నా స్టోరీ నాకు ఒక్కరిద్దరన్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పడానికి వచ్చేసింది. సో హాయ్ మా, నీ పేరు? నేనేం మునిరా.
నానే మునీరా,
మునిరా అంటే
షేక్ మునీరా, ముస్లిం.
ముస్లిమా నువ్వు?
అవును,
ఓకే, షేక్ మునిరా, బాగుంది. మీరు ఎక్కడ ఉంటారు, ఏమైంది?
ప్రాపర్ ఆంధ్ర.
హ్మ్.
అయితే మీ వీడియోస్ చూసి నేను వచ్చాను, నాకు ప్రాబ్లం చెప్పుకుందామనేసి వచ్చాను నేను.
హ్మ్.
అయితే మీ వీడియోస్ రోజు చూస్తూనే ఉంటాను నేను.
హ్మ్.
అయితే నాది ఒక లవ్ స్టోరీ ఉంది అక్క.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ లవ్ చేశాను, Five years love చేశాను.
Five years. ఎట్లా పరిచయం అబ్బాయి నీకు?
మా అత్త వాళ్ళ కొడుకు,
మామ లా బావా, సారీ.
బావ బావ అవుతాడు, అత్త వాళ్ళ కొడుకు.
హ్మ్. హ్మ్.
తను నన్ను చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నాడు, నాకు తెలియదు.
హ్మ్.
నేను సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఇట్లా నేను ప్రపోజ్ చేసి నేను యాక్సెప్ట్ చేయలేను.
హ్మ్.
త్రీ ఫోర్ మంత్స్ త్రీ ఫోర్ months చూసాను వాడి క్యారెక్టర్ ఏంది ఏంది అనేసి కనుక్కొని మొత్తము చేశాను. సో ఓన్ బావనే కదా అనేసి చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత ఏమైందంటే ఫోర్ ఇయర్స్ మంచిగానే ఉన్నాం.
హ్మ్.
మంచిగానే ఉన్న తర్వాత ఏమైందంటే ఒక అమ్మాయి వచ్చింది.
హ్మ్.
వాడు నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు.
హ్మ్.
నేను ఇలాంటి దాన్ని ఏ అబ్బాయితో మాట్లాడను, ఎవరితో నేను అంతగా ఎక్కువ క్లోజ్ ఉన్నాను, ఎవరితో మాట్లాడను.
హ్మ్.
మా ఓన్ అన్నతో కూడా ఉండను నేను, ఎవరితోని అంతగా క్లోజ్గా ఉన్నాను, ఎవరితో మాట్లాడా.
హ్మ్.
అయితే ఏమైందంటే ఇట్లా నా గురించి ఒక అమ్మాయి బ్యాడ్గా చెప్పిందంట.
హ్మ్.
అమ్మాయి పేరు వచ్చేసి రాజీ.
హ్మ్.
ఆ అమ్మాయి నా గురించి బ్యాడ్గా చెప్పిందంట.
హ్మ్.
బ్యాడ్గా చెప్పేసరికి ఆ అబ్బాయి నమ్మి ఏం చేసిండు, ఆ అమ్మాయి అమ్మాయికి వెళ్ళి వెళ్ళిపోయాడు. ఇంకా అయితే వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే రోజు ఏడవడం, తినకుండా బాధపడడం, రోజు ఇలానే అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఏం చేసింది, నా నాకు చెప్పే మాటలు నాకు చెప్తుంది, అబ్బాయి చెప్పే మాటలు అబ్బాయికి చెప్తుంది.
హ్మ్. అమ్మాయి నీకు కూడా పరిచయమా?
ఆ అమ్మాయి నాకు ఆ అమ్మాయి ఇది నాకు జూనియర్, ఆమె నేను సీనియర్ని.
కాలేజీలోనా?
కాలేజ్లో స్కూల్లో నుంచే ఆమె జూనియర్, నేను సీనియర్.
ఆ. ఆ.
అయితే ఏమైందంటే ఇట్లానే మాట్లాడతాను నాతో అక్క అక్క అని మాట్లాడుతుంది. అక్క అక్క అని మాట్లాడుతూనే నన్ను నమ్మక ద్రోహం చేసింది.
ఉమ్,
చాలా అంటే చాలా నమ్మక ద్రోహం చేసింది. నాతో ఉంటూ, నాతో మాట్లాడుతూ, మా ఇంటికి వచ్చి నాతో, మా బావ ఎక్కడుంటే అక్కడికి వస్తుండే, నా దగ్గరకు వస్తుండే, మా బావ దగ్గరికి వెళ్తుండే.
ఉమ్,
ఇట్లానే వెళ్తూ ఉంటుంది వెళ్తూ ఉంటుంది. ఒకరోజు ఏమైందంటే నేను మా బావ, మమ్మీ, డాడీ, డాడీ రాలేదు, నేను మమ్మీ వాళ్ళ మమ్మీ మేమందరం పొలానికి వెళ్ళాము.
ఉమ్,
అంటే నేను చదువుకుంటూనే ఇంట్లో family problems అంటూ ఉంటాయి కదా, చదువుకుంటూనే పొలం పనికి వెళ్ళాను నేను.
ఉమ్, ఉమ్,
అయితే అప్పుడు వచ్చాడు మా బావ, వచ్చి పొట్టి నేను నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అని చెప్పిండు.
ఉమ్,
ఇలాంటి మాటలు మస్తు మాటలు విన్నా బావ, నువ్వు ఇలాంటివి చెప్పకు అనేసి అన్నాను నేను. అయితే నాకు నువ్వు నువ్వు నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా అంటే సరే మమ్మీ వాళ్ళతో మాట్లాడు అనేసి అన్నాను.
ఉమ్,
అప్పటి వరకు తెలియదు మమ్మీ వాళ్ళకి, ఫ్రెండ్గా మాట్లాడుతున్నా అనుకున్నారు.
ఉమ్,
ఇట్లా ఏమైందంటే వన్ ఇయర్లోనే తెలిసిపోయింది ఇంట్లో మ్యాటర్, ఇట్లా చేసుకుంటున్నారు ఇట్లా ఇట్లా అనేసి తెలిసిపోయింది.
ఉమ్,
తర్వాత తిట్టారు, కొట్టారు, నన్ను చాలా కొట్టారు.
ఉమ్,
అబ్బాయి పేరు వచ్చేసరికి ఆరిఫ్, ముస్లిమే.
ఉమ్,
మేము ఇద్దరం ఇద్దరం లవ్ చేసి మంచి లవ్ చేసుకున్నాం. లవ్ చేసుకున్న దాంట్లో అమ్మాయి వచ్చేసి ఇట్లా మొత్తం నాశనం చేసి పెట్టింది.
ఉమ్. అమ్మాయి అమ్మాయి కూడా ముస్లిం, హిందూ.
ఆహా అమ్మాయి హిందూ అక్క, ముదిరాజ్ అమ్మాయి, ముదిరాజ్ అమ్మాయి.
ఉమ్,
అయితే ఆమె ఇంకా వచ్చి ఇట్లా గొడవలు పెట్టడం ఇట్లా చేస్తుంది. ఫోర్ ఇయర్స్ మంచిగా ఉన్నాం.
ఉమ్,
ఇంకా నెక్స్ట్ ఇది వ్యాలెన్స్ డే అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచి గొడవలు పెట్టడం, ఏదంటే అది గొడవలు చేస్తూనే ఉంది చేస్తూనే ఉంది.
ఉమ్,
ఎప్పుడు ఫోర్ ఇయర్స్ ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వలేదు అక్క నాకు తను.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం వ్యాలెన్స్ డేకి ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చాడు, మొబైల్ ఇచ్చాడు నాకు, మొబైల్ కొనిపించాడు.
ఉమ్, ఉమ్,
తన కోసం నా కోసం ఇంత చేస్తున్నా కదా, ఫస్ట్ టైం ఇట్లా మొబైల్ ఇచ్చాడు కదా అనేసి నేనేం చేసిన, సరే ఇంకా Family వాళ్ళ నేను చెప్పాను తనకి, బాబా ఇట్లా అమ్మ వాళ్ళకి చెప్పేసి బాబా అమ్మ వాళ్ళకి చెప్పేసి ఒప్పుకుంటారేమో అంటే మా మమ్మీని వచ్చి బతిలాడాడు తను.
ఉమ్,
లేదు నేను ఇచ్చి చేయను, నా కూతురు సెటిల్ అవ్వాలి, నా కూతురు సెటిల్ అయిన తర్వాత నేను ఇచ్చి చేసి అప్పటి వరకు ఆగుతా అంటే ఆగు, లేకపోతే లేదనేసి అన్నారు.
ఉమ్,
అయితే మేమంతా ఏం చేసి ఇంకా ఫైవ్ ఇయర్ ఫోర్ ఇయర్స్ దాకా మంచిగానే ఉన్న తర్వాత ఈమె వచ్చి ఇట్లా చేసింది.
ఉమ్,
మమ్మీ వాళ్ళు ఏం చేసిండ్రు, మార్చ్ లెవెన్కి హైదరాబాద్ వచ్చాము అక్క.
ఉమ్,
హైదరాబాద్ వచ్చి ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది.
ఉమ్,
హైదరాబాద్ వచ్చాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇట్లా నాకు కాల్ చేస్తుండే. నేను ఎప్పుడు మార్చ్ లెవెన్కి ట్వెల్వ్కి వచ్చాను నేను. మమ్మీ వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే వచ్చాను.
ఉమ్,
ఇట్లా బాధలు ఎందుకు పడ్డాం అనేసి వచ్చాను. వచ్చిన తర్వాత నా నెంబర్కి కాల్ చేయడం, వేరే సిమ్ తీసుకున్నాను, నా నెంబర్కి కాల్ చేయడం, నాకు నువ్వు కావాలనడం. ఇప్పటికి కూడా కాల్ చేస్తాను, నాకు నువ్వే కావాలి, ఆమెను ఉంచుకొని కూడా నేనే కావాలంటున్నాడు. ఇట్లా ఎట్లా చేస్తారనేసి మార్నింగ్ నుంచి కూడా ఏడుస్తూనే ఉన్నా అక్క నేను.
ఉమ్.
ఎనీ టైం కాల్ చేస్తాడు. ఆ అమ్మాయి కూడా చెప్పింది, ఆమె మ్యారేజ్ చేసుకుంది, వేరే వాడిని మ్యారేజ్ చేసుకుంది ఆ పిల్ల.
ఆ పిల్ల. ఆ,
ఇట్లా మా వాడిని చేసి నన్ను మా వాడిని దూరం చేసి వేరే వాడిని చేసుకుంది, ఒక బాబు ఆ అబ్బాయి.
ఉమ్, ఆ.
నేను హైదరాబాద్ వచ్చిన వన్ ఇయర్కి ఆమె వచ్చింది ఇక్కడికి, ఎల్బీ నగర్లో ఉంటుంది ఆమె ఇప్పుడు.
ఏం పేరు ఆమె పేరు?
రాజీ రాజేశ్వరి.
ఆ!
ఆమె ఎల్బీ నగర్లో ఉంటుంది. నాకు రీసెంట్గా మొన్న త్రీ మంత్స్ అవుతుంది కాల్ చేసి, మళ్ళీ ఫోర్ మంత్స్ అయి అంటే వన్ మళ్ళీ ఇప్పుడు కూడా స్టార్ట్ అవుతూనే ఉంది లవ్ స్టోరీ.
హ్మ్. హ్మ్.
లవ్ ఇద్దరం లవ్ చేసుకుంటూనే ఉన్నాం.
ఇప్పుడు నీకు లవ్ చేసిన మీ మీ బావని లవ్ చేసిన అమ్మాయి ఉంది కదా! వాళ్ళ భర్తకు తెల్వదా?
తెలుసు వాళ్ళ భర్తకి తెలుసు కూడా. ఆ అబ్బాయి కొట్టాడు, తిట్టాడు. తిట్టిన తర్వాత కూడా లేదు నార్మల్గా మాట్లాడుతున్నా, ఫ్రెండ్గా మాట్లాడుతున్నా అని చెప్తున్నాను. ఆ అన్న నాకు కాల్ చేసి ఏంటో మీ బావతో మాట్లాడుతుందంట ఈమె అని అంటే, ఏమో అన్న నాకు తెలియదన్నా అని చెప్తున్నా నేను.
ఆ! ఆ!
చెప్తున్నా కూడా అరే నీకు తెలియకుండా ఇద్దరు నిన్ను మోసం చేస్తున్నారా అని అంటే, అన్న నాకు ఎప్పుడో తెలుసు, నేను నమ్ముతున్నా మోసపోతున్నా అన్న, ఇట్లా మస్తు సార్లు అయింది అన్న, లవ్ ఫైవ్ ఇయర్స్ లవ్ స్టోరీనే ఇన్నిసార్లు మోస మోసం చేసిండు నన్ను, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు పది సార్లు చేసిన ఇట్లానే నమ్మించి మోసం చేస్తున్నాడు అనేసి అన్నాను.
హ్మ్.
అంటే అన్న కాల్ చేసి నేను ఏమన్నా అంటే తర్వాత ఆ నెక్స్ట్ డే నేను కూడా కాల్ చేశాను, అన్న నువ్వైతే మీ వైఫ్ని నువ్వు నీ అదుపులో నేను పెట్టు నువ్వు పెట్టుకో, నా మా బావని నేను నా అదుపులో నేను పెట్టుకున్నాను పెట్టుకుంటా అని చెప్తే, అరే నీ మాట వినరా వాడు అని చెప్పేసి అన్న ఏందన్నా ఇట్లా అని అంటే ఈమెని అదుపులో పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదుపులో పెట్టుకున్న తర్వాత మా ఊరు వెళ్ళారు వీళ్ళు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత మా బావ వేరే అమ్మాయిని చేస్తున్నాడు అంట, ఇట్లానే నన్ను కాకుండా వేరే ఈ అమ్మాయిని కాకుండా వేరే అమ్మాయిని చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి పేరు గౌసియా.
హ్మ్.
ఇట్లా లవ్ చేస్తున్నాడు అంట. లవ్ చేస్తుంటే అమ్మాయితో ఫోటోలు దిగడం, డైరీ మిల్క్ చాక్లెట్లు ఇవ్వడం, ఇట్లా హగ్ ఫొటోస్ కిస్ ఫొటోస్ పెట్టుకుని అవి మొత్తం నాకు ఇవాళ వచ్చినాయి.
హ్మ్. వచ్చినాయి. హ్మ్.
ఆ ఫోటో అవి కిస్ హగ్ డిలీట్ చేసి డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చినవి పెట్టాను నా దగ్గర.
నీకేమనిపియలే?
ఏడుపు వచ్చింది అక్క, ఇంకేం చేసాం, ఏడ్ ఏడుస్తూనే ఉన్నా మార్నింగ్ నుంచి. మార్నింగ్ నుంచి ఏడవడమే, మార్నింగ్ నుంచి కూడా కాదు, ఇది తెలిసింది, తెలిసి కూడా వీడికి నా మీద లేనప్పుడు ఇంకా వేరే అమ్మాయి మీద ఉంది కదా అని ఆలోచిస్తున్నా.
హ్మ్.
ఆలోచించిన తర్వాత కూడా ఏమైందంటే నాకు ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది కాల్ చేస్తూనే ఉన్నాడు, నేను లిఫ్ట్ చేస్తాను, కొత్త నెంబర్ వస్తే నేను లిఫ్ట్ చేయాలి. అయితే ఏమైందంటే వాట్సాప్ డీపీ చూసాను నేను. వాట్సాప్ డీపీ చూస్తే మా బావది ఉంది. వీడు ఎందుకు కాల్ చేస్తున్నాను కాల్ చేస్తే నేను ఎందుకు కాల్ చేస్తున్నాను, నాకు నువ్వు కావాలంటున్నాడు.
హ్మ్.
ఇంతమంది అమ్మాయిలతో ఆడుకుంటూ మళ్ళీ నేను కావాలని ఎట్లా అంటావు అని అంటే, ఆహా నాకు నువ్వు కావాల్సిందే.
మరి కావాలంటే డైరెక్ట్ పెళ్లి చేసుకుందాం నడవనంట.
పెళ్ళ పెళ్ళి నేను అదే అన్నాను, మమ్మీ వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నా అంటే, ఆహా పెళ్లి చేసుకున్నాను టూ డే టూ ఇయర్స్ ఆగు అని అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు త్రీ ఇయర్స్, ఇప్పటికి మనం చేసుకున్న ఎయిట్ ఇయర్స్ అవుతుంది, దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. ఎయిట్ ఇయర్స్ లవ్ స్టోరీ మీది?
అవునక్క, అంటే మొన్న త్రీ ఇయర్స్ బ్రేకప్ అయింది.
ఎయిట్ ఇయర్స్. ఆ!
నేను చేస్తూనే ఉన్నా, అయినా కూడా పని చేస్తూనే ఉన్నా, వాడు లవ్ చేస్తూనే ఉన్నా, వాడు వేరే అమ్మాయిని చేస్తున్నాడు.
ఆ!
ఎయిట్ ఇయర్స్ నుంచి నేను చేస్తూనే ఉన్నా వాడిని.
మరి ఇప్పుడు ఏ లాస్ట్‌కి ఏమైతదంటావు?
ఏమో అక్క ఏం అర్థమవుతలే. వాడైతే చేసుకుంటావా మ్యారేజ్, నిన్న కూడా అడిగిన మ్యారేజ్ చేసుకుంటావా అంటే టూ ఇయర్స్ ఆగు చేసుకుంటా అని మాట్లాడుతున్నాడు.
హ్మ్. సో, ఇప్పుడు ఒకవేళ మీ బావ చూస్తే ఏం చెప్దాం అనుకుంటున్నావు మీ బావ?
ఏం చెప్దాం అనుకున్నా అంటే ఇట్లా ఆడపిల్ల లైఫ్లు నాశనం చేయొద్దని చెప్తున్నా నేనైతే. నేను కావాలనుకున్నావు, బట్ వేరే అమ్మాయిని కూడా చేస్తున్నావు. ఇట్లా ఎట్లా చేస్తావు? నన్ను ఉంచుకొని వేరే అమ్మాయిని ఎట్లా చేస్తావు? నేను అడగాల్సింది అడుగుదాం అనేసి ఫిక్స్ అయిపోయా. ఆంధ్ర రమ్మంటున్నాను నన్ను ఇప్పుడు, వచ్చి నాతో మాట్లాడు, వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటామని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
మీ బావని లవ్ చేసే అమ్మాయిలకి ఏమైనా చెప్దాం అనుకుంటున్నావా?
చెప్దాం అనుకుంటున్నా అక్క.
చెప్పురా, పేర్లతో సహా చెప్పుకో.
రాజేశ్వరి, నువ్వు వీడిని నమ్మినావు కదా, వీడిని నమ్మినందుకు చాలా అంటే చాలా మోసం పో మోసపోవద్దు. దయచేసి వీడిని అసలు నమ్మకురా. నువ్వు మ్యారేజ్ చేసుకున్నావు, నీ మొగ్గు మీ నీ భర్తని మీ పిల్లల్ని మంచిగా చూసుకో. ఒక బాబు కూడా ఉన్నాడు నీకు, నాకు తెలుసు. నాతో నువ్వు కాంటాక్ట్లో కూడా ఉన్నావు, ఇప్పటికి కూడా ఉన్నావు. నాకేం ఏది కావాలని నువ్వు అది పంపిస్తావు నాకు. ఇప్పుడు ఏమైనా వాళ్ళ ఆ అబ్బాయి గురించి తెలిసినా కూడా నువ్వు నాకు పంపిస్తున్నావు కాబట్టి ఇంకొకసారి వీడిని నమ్మకురా ప్లీజ్. గౌసియా, నువ్వు వీడిని నమ్మి చాలా సెకండ్ లవర్ గౌసియా, నువ్వు నమ్మి చాలా అంటే చాలా మోసపోతున్నావురా.
సెకండ్ లవర్
అంటే మీది ఎన్ని ఇయర్స్ అవుతుందో నాకు తెలియదు, కానీ నేను వచ్చిన తర్వాత ఎప్పుడైందో కానీ మీ లవ్ స్టోరీ నాకు తెలియదు. మొన్న మొన్న నాకు రీసెంట్గా టూ వీక్స్ అవుతుంది తెలిసి, ఆ రాజీ అనే అమ్మాయి చెప్పింది నాకు ఇట్లా అని, అక్క ఇట్లా hug hug photos kiss photos ఉన్నాయి అక్క నా దగ్గర అంటే, ఆ ఫొటోస్ చూసిన తర్వాత తెలిసింది వీడు వాడుకుందామా వదిలేద్దామా అని చూస్తున్నాడు. జాగ్రత్తగా ఉండు, వాడిని వదులుకుంటే చాలా అంటే చాలా బెటర్ నీకు. నీ లైఫ్కి నువ్వు మంచిగా ఉంటావు, నీ లైఫ్ నీకు I mean నీ లైఫ్ నువ్వు కాపాడగలుగు కాపాడుకుంటావు.
కాపాడుకుంటావు. సో ఆ అమ్మాయి వాళ్ళిద్దరికి చెప్పడానికి వచ్చింది ముఖ్యంగా. సో జాగ్రత్తగా ఉండండి అమ్మ. ఒకవేళ మీ బావ చూసేటోడు ఉంటే ఒరే అంటే నేను నాకు తిట్ట బుద్ధి అవుతుంది కానీ తిట్టొద్దు అనుకుంటున్నా అన్న, మంచిగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నా, నువ్వు అమ్మాయిలను మోసం చేసి ఆపేయి. మీ మరదలు ఎయిట్ ఇయర్స్ నుంచి నేను లవ్ చేస్తుందంటే ఎంత ట్రూ లవ్ స్టోరీ. ఒక్కసారి ఎంత నీ మీద ప్రేమ ఉంటే నువ్వు వేరేటోళ్ళతో ఉన్నా ఇంకా కావాలనుకుంటుంది. ఇది ఒక్కటి నీకు గుర్తు పెట్టుకొని నీకు అంతనో ఎంతనో కొంచెం అన్నా అదే విశ్వాసం ఉంటే నువ్వు ఆ పిల్ల దగ్గరికి వచ్చి ఆ పిల్లని పెళ్లి చేసుకుని ఒక మంచి లైఫ్ లీడ్ చేయన్న. ఎన్ని రోజులకున్నా మోసం చేస్తా నీ మైండ్లో ఉన్నంత వరకు నువ్వు నాశనం అయిపోతావు. ఒక అమ్మాయితో ఆనందంగా ఉండాలి, మంచిగా ఉండాలి అని అనుకోవాలి, కానీ ఆ అమ్మాయి మోసం చేసి ఈ అమ్మాయి మోసం చేసి ఇలాంటి మెంటల్ మెంటల్ చాటలు ఆపుకొని ఇప్పటికైనా మీ మరదల దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటామని నేను కోరుకుంటున్నా. సో ఇంకా చూసేటోళ్ళకి ఏమైనా చెప్దాం అనుకున్నా లవ్ స్టోరీ గురించి, లవ్లో గురించి?
ఇంకొకసారి ఒక మాట లాస్ట్ అండ్ ఫైనల్ నేను ఏం చెప్దాం అనుకున్నా అంటే, ఇప్పుడు మీరు నేను అంటే లవ్ చేసిన ఎయిట్ ఇయర్స్ లవ్ చేసిన కదా, మీరు ఇంకా ఎవరిని లవ్ చేయండి, బట్ మోసపోకండి. మీ దగ్గరనే ఉంచుకొని మీ అదుపులో మీరు ఉంచుకోండి. అర్థమవుతుందా? నేను చెప్పాల్సింది నేను చెప్పేసిన. ఇటు మిమ్మల్ని లవ్ చేస్తూ ఇద్దరిని లవ్ చేస్తూ రెండు పడవల మీద కాలేయొద్దని చెప్పండి మీ లవర్ని.
సో చూసేటోళ్ళు మరీ మరీ జాగ్రత్త. మీ స్టోరీ ఏదైనా ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. డన్.